Jungle. Audio Jungle.
నాలుగు గిరిజన గ్రామాలకి ఈ రోజుకి కూడా రోడ్లు లేకపోవడం చాలా బాధాకరం. ఈ రోజు ఈ రోడ్లు లేకపోవడం వలన ఇక్కడ ఈ దేవపురం పంచాయతీలో ఉన్నటువంటి నాలుగు గ్రామాలు, తుమ్మలపాలెం రెండు గ్రామాలు, మొలకలపాలెం, అర్జాపురం సంబంధించి నాలుగు గ్రామాల ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గిరిజనులు ఇక్కడ బాగోలేకపోయినా, ఆరోగ్యం బాగోలేకపోయినా, గర్భిణీ స్త్రీలు, ఇలాగ ఎవరికి బాగోలేకపోయినా పెన్షన్లు తీసుకున్నటువంటి ముసలివారు, వీళ్ళంతా కూడా పెన్షన్లు తీసుకోవడానికైనా కనీసం నిత్యావసర సరుకులు, వంటను వంట సరుకులు తీసుకురావడానికైనా ఇక్కడ మాడుగులకి వెళ్ళి కొనుక్కొని తీసుకురావాల్సిన పరిస్థితి. కాలినడకనే వెళ్ళాలి. ఇక్కడ మనం ఇప్పుడు చూస్తున్నాం, ఇక్కడ బ్రిడ్జి కర్రలతో నిర్మించారు. ఈ కర్రలతో నిర్మించిన బ్రిడ్జి ఈ రోజు అది ఎప్పుడు పడిపోతుందో తెలియదు, ఎప్పుడు గిరిజనుల ప్రాణాలు కోల్పోతారో తెలియని పరిస్థితిలో ఈ గ్రామాల్లో ఇక్కడ పరిస్థితి ఉంది. ఈ కర్రలతో బ్రిడ్జి నిర్మించుకుని రోజు రాకపోకలు వాళ్ళకి అవసరం వచ్చినప్పుడల్లా ఇదే రూట్ లోను వచ్చి వాళ్ళ ప్రాణాలు గుప్పట్లో పెట్టుకుని ఈ ఇక్కడ ఉన్నటువంటి నాలుగు గ్రామాల గిరిజనులు వెళ్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకి మాకు రోడ్లు కావాలి, బ్రిడ్జిలు కావాలి, మాకు ఈ రోడ్లు బ్రిడ్జిలు వెయ్యండి అని చెప్పేసి ఎంతో కాలంగా అధికారులకు మొరపెట్టుకున్నా, ఎంతో మంది నాయకులకి వంత పత్రాలు చెప్పినా సరే అది తెలియక కాదు, తెలుసు ఈ గ్రామానికి రోడ్డు లేదని తెలుసు, ఇక్కడ బ్రిడ్జ్ వెయ్యాలని తెలుసు, వెయ్య కానీ తెలిసినా సరే ఈ రోజుకు శాంక్షన్ చేయకపోవడం, బ్రిడ్జిలు అయ్యకపోవడం, ఇదంతా గిరిజనుల మీద నిర్లక్ష్యమే తప్ప ఇంకోటి కాదని చెప్పేసి మేము గిరిజన సంఘంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.